హలో హాయ్ అండి, welcome to my channel its Sujji vibes. నేను మీ గట్టు సుజాత. ఇక్కడ చూసారా, మనం ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు మనం ఆయిల్ ఫుడ్స్ ఏదైనా క్యారీ చేసేటప్పుడు మాత్రం ఇలా సేఫ్గా ప్యాకింగ్ చేసుకొని మాత్రం మనం తీసుకెళ్తే అవి అస్సలు లీక్ అవ్వండి. ఒక్కొక్కసారి ఆయిల్ లీక్ అయిపోయి మన బట్టలు కూడా ఖరాబ్ అవుతుంటాయి. అలా కాకుండా ఈ విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా అవి సేఫ్గా ఉంటాయి, నీట్గా ఉంటాయండి. ఇక్కడ చూసారండి, కవర్ అయితే పెట్టాను కదా, కవర్ పెట్టిన దాని మీద మనం క్యాప్ పెట్టాను. మొత్తం ఫుల్ కవర్ అయిపోయి ఉంటుంది కాబట్టి అది ఆయిల్ అనేది అసలు లీక్ అవ్వదండి. ఈ బాటిల్ అయితే లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఎందుకంటే క్యాప్ అనేది తిప్పేది కాదు, ప్రెస్సింగ్ కాబట్టి ఖచ్చితంగా లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాంటి దానికి కూడా ఇలా పెట్టేస్తే మాత్రం లీక్ అవ్వదండి. ఇలా పెట్టి ఇంకొంత దీనికి ప్యాకింగ్ చేయాల్సిన ప్రాసెస్ ఉంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి సేఫ్గా ఇలాంటి బాటిల్స్ కూడా మనం జర్నీస్ చేసేటప్పుడు సేఫ్గా ఉంటాయి అన్నమాట, మనకి లీక్ అవ్వకుండా. ఇక్కడ చూడండి, నేనైతే దీనికి టేప్ వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏమంటే ఇంకా మూత లీక్ అవ్వకుండా అది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇక పక్కకు ఒరిగినా కూడా లీక్ అవ్వదు. ఈ విధంగా ప్యాక్ చేసుకొని మనం ఎక్కడికైనా ఎంత దూరమైనా సేఫ్గా తీసుకెళ్ళొచ్చండి. మనం దూరంగా ఉన్న మన వాళ్ళకి ఎవరికైనా పంపించాలన్నా ఇలా ప్యాక్ చేసి పంపిస్తే సేఫ్గా చేరుతాయి. చూసారు కదా ప్యాకింగ్ ఎలా చేశానో, ఎంత స్ట్రాంగ్ అయిపోయింది. ఇంకా బాటిల్ పైనుంచి మనం విసిరేసినా కూడా అది ఇంకా లీక్ అవ్వదు అనమాట, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. అలా ఈ విధంగా ప్యాక్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో కవర్స్ ఉంటాయి కదండి, అలా రెండు మూడు కవర్స్లో మనం పెట్టేసి చుట్టు పెట్టామంటే ఇంకా అసలు డౌటే లేదండి, పక్కకు ఒరిగి పడిపోయినా కూడా ఇంత కూడా లీక్ అవ్వదనమాట. చాలా సేఫ్గా ఉంటాయి అవి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఆ కవర్ని అయితే చుట్టేసి ఒక మనం ఒక ముడిలాగా వేసి పెట్టామంటే ఇంకా అస్సలు కదలదనమాట. ఇలా పెట్టుకున్న మన బాటిల్స్ అన్నిటిని ఒక అట్టపెట్ట, ఇది చూసారా, ఇది చెప్పుల బాక్స్ అండి. దీంట్లో అయితే నేను పెట్టుకున్నాను. ఒక బేస్ ఉంటుంది కాబట్టి ఇలా అన్ని లైన్ వారీగా పెట్టుకుంటే అవి పక్కకు వరకు ఒరిగే ఛాన్స్ ఉండదు అనమాట. బ్యా బ్యాగ్లో పెట్టుకుంటే సేఫ్గా అలాగే స్టేబుల్గా ఉంటాయి.
ఆగండి ఆగండి, వీడియో అయిపోయిందని వెళ్ళిపోతున్నారా? వెళ్ళే ముందు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరి.